అశ్వారావుపేట నియోజకవర్గం అన్నపురెడ్డిపల్లి మండల యువజన అధ్యక్షులు వేముల నరేష్ మంగళవారం పెద్దిరెడ్డిగూడెం గ్రామపంచాయతీలో పర్యటించి కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు.
అనంతరం కాంగ్రెస్ అధికారం చేపట్టినప్పటి నుండి ప్రతి ఒక్కరి పేదవారికి అందాల్సిన వివిధ సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, అట్టి సమస్యను సత్వరమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కడ
అదే
పెండింగ్ లో ఉంది, అయిపో అయిపోద్ది ఖచ్చితంగా.
మీరు చూడండి, పైకి చూడండి, అసలు ఎట్లా ఉందో ఇల్లు, అసలు ఎట్లా ఉంటున్నాం
हो जाएगा.
అయిపోతుందమ్మా, ఇబ్బంది ఏం లేదు సార్, అయిపోతుంది.
అసలు.
నరేష్ అన్న చెప్పింది కదా.
అసలు ఇల్లు లేక ఏం లేక ఇంట్లో ఇట్లే ఉంటున్నాం.
రండి రండి.
ఈయన కళ్ళు కనపడవు అసలు.
బాగా ఇద్దాం.
మీకు మీకు ఏమీ లేదు మాకు అసలు.
అన్న, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతా అని చెప్పు.
తెచ్చుకుంటే తింటాం, లేకపోతే లేదు.
ఖచ్చితంగా ఉంది, లిస్ట్ లో ఉంది, ఉంది కదా తమ్ముడు?
ఉంది.
లిస్ట్ లో ఉంది, రిజర్వ్ లో ఉంది.
మా నామ్ చే
వారం రోజులు అయిపోతుంది, కంగారు పడతారు.
అదే కొంచెం ఇయ్యండి మీ దయ ఇక.
వారం అంటే వారం పది రోజులు అయిపోయింది.
నాదే కాదు, మన ప్రభుత్వం దయ అంతే, నాదేం
అదే
ప్రభుత్వం దయ,
లేదు.
ఆ
నేను మధ్య
ఎమ్మెల్యే గారు
ఆయన కూడా చేతిలో చేయేశారు.
ఎవరు
ఇస్తారు. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు
ఆ రాలే ఎమ్మెల్యే గారు చేతిలో చేయేశారు మీ అందరి ముంగల.
నేను కూడా చేతులు చేసిన
అంతే ఇస్తారు.
కాదు సార్, చెప్తున్నా.
ఖచ్చితంగా చెబుతున్నా, నీ లిస్ట్ లో నీ పేరు ఉంది.
ఆ
పక్కన అక్బర్ ఉండా, అక్బర్ కూడా వంద సార్లు చెప్పిండు, ఈ అబ్బాయి చెప్పిండు వంద సార్లు చెప్పిండు.
ఆ.
మన వాళ్ళు చెప్తూనే ఉన్నారు, కంగారు ఏం పడద్దు, లిస్ట్ లో ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం.
మీకు ఎలా ఉంది ఈ ప్రభుత్వం? ఇదివరకు ఏదో ఎన్నిసార్లు ట్రై చేశారు?
చాలా సంవత్సరాలు ట్రై చేసాం సార్ ఇల్లు గురించి. ఏ గవర్నమెంట్లో మాకు బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు పాలించిన గవర్నమెంట్ ఇల్లు రాలేదండి. ఇస్తాం ఇస్తామని అన్నారు కానీ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఇల్లు రాలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మొదటి విడతలోనే మాకు ఇల్లు రావడం చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య కారణంగా మన జారి ఎమ్మెల్యే జారి ఆదినారాయణ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు వాళ్ళ కృషితో మాకు ఇల్లు వచ్చిందండి. అలాగే మా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మాకు ఇల్లు వచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వం
అలాగే చాలా బాగా ఉందండి.
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఎలా ఉంది అనిపిస్తుంది మీకు?
పేదలకి చాలా మంచిగా ఉందండి. పేదలకి అన్ని ఇచ్చే పథకాలు అన్ని మంచిగా ఉన్నాయండి. ఫ్రీ కరెంట్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, గ్యాస్ కానీ అన్ని లేనివాడికి మంచిగా ఫ్రీ బస్సు మంచిగా నడుస్తుంది.
ఫ్రీ బస్సు బాగా నడుస్తుంది మీకు.
మరి.